నమస్కారం అండి. ఇవాళ కాకరకాయ టమాటా రెసిపీ చూపించబోతున్నాను. మామూలుగా కాకరకాయ పులుసు, ఫ్రై ఇలా చేస్తారు. బట్ టమాటా వేసి చేస్తే కనుక అసలు కాకరకాయలో బెల్లం కానీ షుగర్ కానీ ఎలాంటివి అంటే చేదు లేకుండా తినేయగలుగుతాము. అసలు చేదే అవ్వదు. చేదు అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. అండ్ టమాటా కూడా కొంచెం తీయదనం ఉంటుంది కాబట్టి దీంట్లో స్పెసిఫిక్గా మనం బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోకుండా బాగానే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. నూనె వేడెక్కిపోయింది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అది వేడి కాగాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు నేను మెంతికూర వేస్తున్నాను. మెంతికూర బాగా వేగే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోగానే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి కాకరకాయ ముక్కలు వేసేసేయాలి. నేను దాదాపు నాలుగు వందల గ్రాముల కాకరకాయ ముక్కలు తీసుకున్నాను కదా. ఇలా కాకరకాయ ముక్కల్ని కాకరకాయ ముక్కల్ని నూనెలో బాగా వేయిస్తూ కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ కాసేపు లిడ్ పెట్టేసి ఉడికిస్తాను. కాకరకాయ ముక్కల్ని టమాటాలు వేయకముందే ఉడికించుకోవాలి. టమాటాలు వేసాక ఉడకవు కాబట్టి ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కారం వేసి ఉడికిస్తాను. ఇందులో టమాటాలు ఉల్లిపాయలు వేస్తాను కాబట్టి ప్లస్ తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసాను. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ యూస్ చేసాను. మీరు తక్కువ వాడితే కనుక తక్కువ వేసుకోండి. టూ స్పూన్స్ వేసాను. అడుగు పట్టకుండా చూసుకోవాలి. అడుగు పడితే మళ్ళీ కాకరకాయ ముందు ముందే చేదు కదా, అది అంతా చేదు అవుతుంది కాబట్టి అది జాగ్రత్త పడాలి. Half minute ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేసి ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేయవచ్చు. టమాటాలు వేసేసి మిగిలిన మిగిలింది టమాటాలతో పాటు ఉడికించాలి. నేను ఒక చిన్న సైజు ఫైవ్ టొమాటోస్ తీసుకుని ఇక్కడ ఎక్కువ వేయట్లేదు. నాలుగు నాలుగు వందల గ్రాముల కాకరకాయ ముక్కలకి చిన్న సైజు నాలుగు టమాటాలు, మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం కూడా కాదు, మీడియం కంటే చిన్నవి. అంటే అప్రాక్సిమేట్లీ ఒక కప్పు ఉంది. ఇప్పుడు దీన్ని ఇలాగే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ఉడికే వరకు దీన్ని ఇట్లానే మగ్గించుకోవాలి. కాకరకాయ ఉడకకపోతే మళ్ళీ చేదుగా ఉంటుంది కాబట్టి మంచిగా ఉడికించాలి. ఉడికినప్పుడే అది టొమాటో జ్యూసెస్ని దాన్ని అబ్జర్వ్ చేసుకోవటం, అది చేదును వదలటం జరుగుతుంది. ఇక్కడ నుంచి అంతా మీడియం టు స్లో కుక్ చేయాల్సి ఉంటుంది. స్లో కుక్ చేస్తూ అప్పుడప్పుడు కలుపుతూ రెండు మగ్గే వరకు కుక్ చేయాలి. ఉప్పు అండ్ టొమాటోతో కొంచెం గ్రేవీ టైప్ అయింది చూసారా. ఇది అన్నంలో కలుపుకొని తినడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఇన్స్టెడ్ ఆఫ్ ఫ్రై. అండ్ చేదుగా కూడా ఉండదు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను.